హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? NANI's HEALTHY COOKING channel ఈరోజు వీడియో చూస్తున్న సిస్టర్స్ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మీ అందరికీ అందరూ క్షేమంగా ఉండాలని, ఫ్యామిలీతో ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాను. మరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అంటే మహిళలు గౌరవించబడ్డప్పుడే ఆ దినోత్సవానికి అర్థం అనేది ఉంటుంది. అర్ధరాత్రి ఆడమనిషి వీధుల్లో తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం, ఏ అపాయం లేకుండా బయటకు వచ్చినప్పుడు. మరి పురుషులందరూ ఈ విషయాన్ని గమనించాలి. వీడియో చూస్తున్న మీకు అక్క, చెల్లి, అమ్మ, భార్య, ఇంకా రకరకాల పాత్రలు పోషించే వాళ్ళు మీ ఫ్యామిలీలో ఉంటారు కదా. కాబట్టి మీరు కూడా మీ ఫ్యామిలీని ఎలా గౌరవిస్తున్నారు, పక్క స్త్రీలను కూడా అంతే గౌరవించాలని, అదే దృష్టితో చూస్తారని అనుకుంటున్నానండి. మరి మీ అందరూ happy mother's day, happy sisters day, yeah మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరూ చెప్తూ ఉంటారు కదా. మరి చెప్పినప్పుడు మన నోటితో పలికినప్పుడు ఆ పదాన్ని మనం అన్వయించుకొని అందరినీ మన సొంత వాళ్ళలాగే చూసుకునే ఉద్దేశంతో మీరు పలికితే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఈ స్వీట్ రెసిపీ మహిళలకి అంకితం చేస్తున్నానండి. మహిళలు పుట్టింటి దగ్గర ఎంతో అపురూపంగా గారాబంగా పెరిగి వచ్చి ఉంటారు. మరి పుట్టింటి నుండి అత్తింటికి రాగానే, పెళ్ళి కాగానే చాలా బాధ్యతలు అనేవి మీద పడుతూ ఉంటాయి. మరి భర్తను చూసుకోవాలి, అత్తమామలను చూసుకోవాలి, బిడ్డలు కలిగాక బిడ్డలను చూసుకోవాలి, ఇంకా రకరకాల పాత్రలు వాళ్ళని చూసుకుంటానే ఉద్యోగాలు చేయాలి. మరి ఎయిర్పోర్ట్లో కూడా ఉద్యోగాలు చేసే మహిళలు ఉన్నారు, చాలా రంగాల్లో రాణిస్తున్నారండి. మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా బాగా మీ ఫ్యామిలీకి సపోర్ట్నిస్తూ మీ ఫ్యామిలీని, మీ పిల్లల్ని, మీ తల్లిదండ్రులని చాలా బాగా వందకు వంద శాతం వాళ్ళు ప్రేమను చూపించగలుగుతారు మీ సపోర్ట్ ఉండటం వల్ల. భర్త ఎప్పుడు ఇంటికి వస్తాడా, మరి పిల్లలు ఎప్పుడు ఇంటికి వస్తారా, వాళ్ళతో ప్రేమగా మాట్లాడాలి, వాళ్ళకి ఇష్టమైనవి వండి పెట్టాలని స్త్రీ తాపత్రపడుతూ ఉంటుంది. ప్రేమగా ఒక్క మాట, మీరు డ్యూటీ నుంచి రాగానే తిన్నారా, తింటావా, రా ఇద్దరం కలిసి తిందాం అనే మాటని వాడినట్లయితే ఆ స్త్రీ ఎంతో ఆనందపడుతుంది. ఆ రోజు చేసిన చాకిరీ మొత్తం మర్చిపోతుంది ఒక్క మాటతోనే. మరి ఇట్లా చేయటానికి మీరు కూడా ప్రోత్సహించబడాలని అనుకుంటున్నాను. ఇసుక్కుంటూ కసురుకుంటూ ఫ్యామిలీలో ఉండొద్దండి. మరి ఈ మహిళా దినోత్సవ సందర్భంగా అయినా ఫ్యామిలీని అందరూ కలిసి ప్రేమగా ఉంటారని అనుకుంటున్నాను. మరి ఒక అర లీటర్ పాలు తీసుకొని ఆ పాలల్లో ఒక కప్పు షుగర్ వేసుకొని బాగా మరగనిచ్చిన తరువాత రెండు మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ కలుపుకొని పాలల్లో ఆ మిశ్రమాన్ని కలిపినప్పుడు చిక్కగా తయారవుతుందండి. చిక్కగా తయారైన మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకొని మనం అన్నీ పుచ్చకాయలు, ఇంకా డ్రై ఫ్రూట్స్, క్యారెట్, బీట్రూట్, ద్రాక్ష, ఇంకా రకరకాల ఫ్రూట్స్ మన దగ్గర ఏవైతే ఉంటాయో అవన్నీ కలుపుకొని దాంట్లో ఆ మిశ్రమాన్ని కలుపుకొని ఇంకా రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకి ఎంతో కూల్ కూల్గా మిల్క్ సలాడ్, ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఫ్రూట్ సలాడ్లో ఎంత స్వీట్నెస్ ఉంటుందో, ఎన్ని రకాల ఫ్రూట్స్ కలిపితే అది తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో, స్త్రీ కూడా అంతే బాధ్యతగా అన్ని పాత్రలను, రకరకాల పాత్రలను పోషించి ఆ ఫ్యామిలీని అందంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఈ రెసిపీని మహిళలందరికీ నేను అంకితం చేస్తున్నానండి. స్త్రీ గౌరవించబడ్డప్పుడే మహిళా దినోత్సవానికి వాల్యూ అనేది ఉంటుంది కదా. మరి ఫ్యామిలీస్లో తల్లులు, తండ్రులు, మరి బ్రదర్స్, సిస్టర్స్ అందరూ ఏకంగా ప్రేమగా కలిగి ఉంటే చాలా బాగుంటుందని అనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చింది కదా, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. చిన్న లైక్ చాలా సపోర్ట్నిస్తుందండి. ఇంకా విలువైన విషయాలు మీతో పంచుకోవటానికి మీకు ఏదైనా డౌట్ వచ్చినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. మీకు కూడా ఏదైనా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. మరి మీరు కూడా గౌరవించబడాలని, మరి మన పిల్లలు మనము అందరం ఆరోగ్యంగా ఉండాలని ఈ మహిళా దినోత్సవ సందర్భంగా ఈ రెసిపీని అయితే మహిళలకి అంకితం చేస్తున్నాను.
మిల్క్ ఫ్రూట్ సలాడ్లో ఫినిషింగ్ టచ్ ఐస్ క్రీమ్. ఈ ఐస్ క్రీమ్ కలుపుకొని ఈ చల్లదనం కోసమే కదా మనం ఎండాకాలం రాగానే చల్ల చల్లగా తినాలని అనిపిస్తుంది కదా.
ఇది ఎంత మధురంగా ఉందో మన ఫ్యామిలీ కూడా అంత మధురంగా ఉండాలి.
మరి ఫ్రిడ్జ్లో కొంచెం లేట్ అవుతుంది కూల్ అవ్వటానికి అనుకుంటే మనం ఇన్స్టెంట్గా ఐస్ క్రీమ్ కలుపుకొని కూడా తినచ్చు. ఎంతో యమ్మీగా, ఎంతో టేస్టీగా, కూల్ కూల్గా milk fruit salad, all mix fruit salad ready అయిపోయింది కదా. వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.